హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రహ్మకమలంని స్టెమ్ నుంచి ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి అనేది చూద్దాము. సో నేనైతే ఇలా ఒక ఒక బ్రాంచ్ తీసుకున్నాను చెట్టు నుంచి, దాని నుంచి మీకు చూపిస్తాను ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది. సో ఇలా ఒక హెల్దీగా ఉన్న ఆకు తీసుకొని ఇలా కంతుల దగ్గర నుంచి కట్ చేసుకోవాలి. మీకు ఎన్ని చెట్లు పెట్టుకోవాలి అనుకుంటే అన్నీ కట్ చేసుకోవాలి. కొంచెం ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ పొడవు ఉన్న విధంగా చూసుకొని కట్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకు టూ లీవ్స్ ఉన్నాయి కదా, సో టూ లీవ్స్ నుంచి నేను ఇలా కట్ చేసుకున్నాను. ఒక లీఫ్ నుంచి త్రీ కట్ చేసుకున్నాను, ఇంకొకటి అలానే పెద్దగా ఉంచాను, పైన కొంచెం కట్ చేశాను. సో ఫైవ్ పీసెస్ కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు మనం మట్టిలో నాటుకోవాలి. సో ఒక చిన్న కుండి తీసుకుంటున్నాను, దాంట్లో నేను అన్నీ కట్ చేసుకున్న స్టెమ్స్ ఉన్నాయి కదా, వాటిని నాటుకుంటున్నాను. ఒక వన్ ఇంచ్ లోపలికి వెళ్ళేలాగా నాటుకోవాలి. తర్వాత మనకి వేర్లు వచ్చి చిగుర్లు వచ్చిన తర్వాత పెద్ద కుండీలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను అన్నీ ఒక దాంట్లోనే నాటుకుంటున్నాను. సో ఇలా ఆకులోని కింది భాగం కిందికి మట్టిలో ఉండేలాగా చూసుకొని దాన్ని లోపలికి నాటుకోవాలి. సో ఇలా నేను చూపించినట్టుగా నాటుకుంటున్నాను. మీకు ప్లేస్ సరిపోదు, ఇంకా చిన్న కంటైనర్ ఉంది మీ దగ్గర అంటే మీరు ఒక దాంట్లో టూ త్రీ అలా వేసుకోవచ్చు. సో నా దాంట్లో సరిపోతుంది అనిపించింది. సో మొత్తం ఫైవ్ అనేది నేను ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటరింగ్ చేసేసి దీన్ని ఎక్కువ ఎండలో పెట్టకూడదు, లైట్గా ఎండ తగిలి తగలకుండా ఉండేలా పెట్టాలి. ఇలా స్టెమ్ నుంచి మనం ప్లాంట్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు.